స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
డబ్బు కొంతకాలం సంతోషాన్ని ఇవ్వగలదు, కొంతమేరే జీవితాన్ని అందరికంటే లగ్జరీగా బ్రతికే అవకాశం ఇవ్వగలదు. కానీ జబ్బుల నుంచి చావు నుంచి డబ్బు వంద శాతం కాపాడుతుందా అంటే అసలు ఛాన్సే లేదు. ఈ మధ్య అపర కుబేరుడు జియో అధినేత ముఖేష్ అంబానీ తన చిన్న కొడుకు అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకలో అతని స్పీచ్ వింటూ కన్నీటి పర్యంతమయ్యాడు. ఎందుకంటే అనంత్ అంబానీ తన ఆరోగ్యం గురించి చెప్పి బాధపడ్డాడు. నేను అందరిలా సంతోషంగా ఏమీ పెరగలేదు, సంతోషంగా ఏమీ లేను. నాకు చిన్నప్పటి నుంచి ఆస్తమా ఉంది, దాని కారణంగానే చావు బ్రతుకుల మధ్య పోరాడాను. నాకు అమ్మా నాన్న ప్రాణం పెట్టి సంతోషంగా ఉంచుతున్నారు, వారికి కొడుకుగా పుట్టడం నా అదృష్టమన్నాడు అనంత్ అంబానీ. ఎందుకంటే లక్షల కోట్ల రూపాయల డబ్బు ఉన్నా కూడా కనీసం ఏసీ వేసుకుని పడుకోలేడు అనంత్ అంబానీ. ఎప్పుడు ఎవరో ఒకరు తోడుండాలి. మరీ ముఖ్యంగా తల్లి నీతా అంబానీ ప్రాణానికి ప్రాణంలా చూసుకున్నారు. పిల్లలకు అనారోగ్య సమస్యలు వెంటాడుతుంటే తల్లిదండ్రులకు అంతకు మించిన నరకం మరొకటి ఉండదు. ఎందుకంటే వారే ప్రాణంగా బ్రతుకుతున్న సమయంలో తమ ప్రాణాలకు ఏమైనా కూడా పిల్లలు సంతోషంగా ఉండాలనుకుంటారు. ఇక ముఖేష్ అంబానీ ప్రపంచంలోని ఏ డాక్టర్నైనా కూడా పిలిపించి వైద్యం చేయించగల డబ్బుంది, ప్రపంచంలోని రిచెస్ట్ పర్సన్. కానీ తన కొడుకు జబ్బును పూర్తిగా తొలగించగలడా అంటే మాత్రం అతని వల్ల కాదు. ఎంత డబ్బున్నా ఆ దేవుడికి మొక్కాల్సిందే, దేవుడి దిగి రావాల్సిందే. ఇలా ముఖేష్ అంబానీ మాత్రమే కాదు, మరొకరు కూడా ఉన్నారు. microsoft ceo satya nadella కొడుకు కూడా పుట్టుకతోనే సెరిబ్రల్ పల్సీ అనే జన్యు సంబంధిత జబ్బుతో బాధపడ్డారు. satya nadella ఎంతో కష్టపడి చదువుకొని అమెరికాలో సెటిల్ అయ్యారు. ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీగా ఉన్న మైక్రోసాఫ్ట్ కంపెనీ సీఈఓ, కోట్లలో జీతం. కానీ తన కొడుకును ఆయన కనీసం బ్రతికించుకోలేకపోయాడు. కానీ పాపం satya nadella అతని భార్య దాదాపు ఇరవై ఆరేళ్లు ప్రత్యక్ష నరకం చూశారు. ఇప్పుడు ఇంకా కొడుకు అన్నవాళ్లు కనిపిస్తే చాలు కన్నీటి పర్యంతం అవుతుంటారు. పుట్టినప్పటి నుంచే వ్యాధి, ఎదుగుతున్నా సరే తాను కనీసం దాహం అవుతుందని కూడా సరిగ్గా చెప్పలేడు, నడవలేడు, బాత్రూమ్కి కూడా వెళ్లాలన్నా మనిషి సాయం కావాల్సిందే. satya nadella ప్రపంచాన్ని జయించాడు. కానీ ఇంటికెళ్తే మాత్రం కొడుకు కష్టం చూసి బాధపడతారాయన. అలాంటి కొడుకు తమ ముందు ఉంటే చాలనుకుని కోట్లల్లో ఖర్చు పెట్టి కనీసం నొప్పులు బాధలు లేకుండా ఉండేందుకు ఎంతో మంది డాక్టర్లతో ట్రీట్మెంట్ చేయించారు. కానీ కొంతవరకు ఎక్కువ కాలం బ్రతికేందుకు వారు సాయం చేశారు, కాస్త మానసిక వికాసం వచ్చేలా తోడ్పడ్డారు. కానీ అమ్మ ఎప్పుడూ కొడుకు దగ్గర ఉండాల్సిందే. తన భర్త ప్రపంచ సాఫ్ట్వేర్ రంగాన్ని శాసిస్తుంటే ఆమె తన కన్నబిడ్డను ప్రాణంలా చూసుకునేవారు. satya nadella ఉదయం లేవగానే కొడుకుతో కాసేపు గడిపి ఆఫీస్కెళ్లేవారు. satya nadella భార్య మాత్రం కొడుకును కంటికి రెప్పలా చూసుకునేవారు. తమ ఇల్లు ఐదు ఎకరాల్లో ఉన్నా అన్ని ఇంట్లో ఉన్నా కూడా వాటిని అనుభవించలేకపోగా నరకం చూశాడు. దీంతో తన శక్తి మేర కొడుకును కాపాడుకున్నారు. కానీ ఇరవై ఆరవ ఏట తీవ్ర అనారోగ్యంతో వారి కుమారుడు చనిపోయాడు. కానీ ఇంట్లో తమ కొడుకు గుర్తుగా అతని వీల్ చైర్ నుంచి ఇష్టమైన వస్తువులన్నీ కూడా గదిలో భద్రపరుచుకున్నారు.
ఆ గది ఖాళీగా కనిపిస్తే తమ బిడ్డ గుర్తొస్తాడని చెబుతారు satya nadella. ఇక మిగతా ఇద్దరు పిల్లలతో తాము పోగొట్టుకున్న కొడుకును గుర్తు చేసుకుంటారు. ఇటు ముఖేష్ అంబానీ మాత్రం నిత్యం తమ చిన్న కొడుకు అనంత్ అంబానీని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. అందుకే అన్నీ ఉన్నా కూడా కొడుకు ఆరోగ్యం బాగోలేక అతని మాటలు విని కన్నీటి పర్యంతమయ్యారు. ఇంకా డాక్టర్ల పర్యవేక్షణ తప్పనిసరి. కాకపోతే ముఖేష్ అంబానీకి లక్షల కోట్ల డబ్బులున్నాయి. ఎంతోమంది పేదింటి బిడ్డలు అనారోగ్యంతో అల్లాడుతున్నారు. ఆయన తలుచుకుంటే చిన్నారులకు సాయం చేయొచ్చు. భావి భారత పౌరులైన వారికి సాయం చేస్తే ఆరోగ్య భారత్ను అందించినట్టు అవుతుంది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న పన్ను మినహాయింపుల కోసం కాకుండా ప్రతి రాష్ట్రంలో ఓ ఆసుపత్రి పెట్టి ఉచితంగా సాయం చేయించగల శక్తి ముఖేష్ అంబానీకి ఉంది. అలాంటి ఆలోచన వస్తే బాగుంటుందని చిన్న ఆలోచన అంతే. ఇక satya nadella ఇప్పటికే ఎన్నో చారిటీలకు అమెరికాలో ఎన్నో కోట్ల డాలర్ల రూపాయలను విరాళంగా ఇస్తూనే ఉన్నారు. అలానే మన దేశంలోని కుబేరులు కూడా పార్టీలకు విరాళంగా కాకుండా పేదలకు సాయపడేలా చేస్తే బాగుంటుందని చాలా మంది ముఖేష్ అంబానీ కన్నీళ్లు చూడగానే ఆశపడ్డారు. ఎందుకంటే ఒక తల్లికి తండ్రికే ఆ నిజమైన బాధ తెలుస్తోంది. అలాంటి బాధే ముఖేష్ అంబానీది. తనలాంటి తల్లిదండ్రులు కన్నీటిని తుడిచి వారి చిరునవ్వుకు సాయం చేయాలని చాలా మంది సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తూనే ఉన్నారు. మరి మనం కూడా అలా జరగాలని కోరుకుందాం. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.